ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో యోగీశ్వరులు అనేక చోట్ల ఉన్నను ఒకరు చేయునది మరొకరికి తెలియను అను విషయమును గూర్చి చదువుకుందాము. అత్యంత ప్రాచీన కాలము నుండి యోగీశ్వరుల వ్యవస్థ ఉన్నది. అనేక మంది యోగులు అనేక చోట్ల అవతరించి భగవంతుని ఆజ్ఞానుసారము పనులను నెరవేర్చెదరు. కావున ఒకరు చేయునది ఇంకొకరికి తెలియును. కొన్ని కొన్నిసార్లు ఒకరు మొదలుపెట్టిన దానిని ఇంకొకరు పూర్తి చేయుదురు. దీనిని గూర్చి ఒక ఉదాహరణను చదువుకుందాము. విహెచ్ ఠాకూర్ అనే ఆయన రెవెన్యూ శాఖలో గుమస్తాగా ఉండిరి. ఆయన ఒకానొకప్పుడు బెళగాం సమీపమున వడ్గాం అను పట్టణమునకు ఒక సర్వే పార్టీతో వచ్చెను. అక్కడ ఆయన అప్ప అను కన్నడ యోగిని దర్శించి వారి పాదములకు నమస్కరించెను. ఆ సమయమున ఆ యోగి నిశ్చలదాసు రచించిన విచారసాగరము అను వేదాంత గ్రంథమును సభలో ఉన్నవారికి బోధించుచుండెను. ఠాకూర్ ఆయనను దర్శనము చేసుకుని తిరిగి వెళ్ళునప్పుడు వారిని సెలవు కోరగా వారిట్లు చెప్పిరి: ఈ పుస్తకమును నీవు చదవవలెను. నీవు అట్లు చేసినచో నీ కోరికలు నెరవేరును. ముందు ముందు నీవు ఉద్యోగమునకు సంబంధించిన పని మీద ఉత్తర దిక్కుకు వెళ్ళినప్పుడు నీ అదృష్టవశమున నీకు ఒక గొప్ప మహాత్ముని దర్శనము కలుగును. వారు నీ భవిష్యత్తుకు మార్గమును చూపెదరు. నీ మనస్సుకు శాంతిని ఆనందమును కలుగచేసెదరు అని అనెను. ఆ తరువాత కొద్ది రోజులకు ఠాకూర్ జున్నూరుకు బదిలీ అయ్యెను. అచ్చటికి పోవుటకు నాహ్నేఘాటు లోయను దాటవలెను. ఆ లోయ చాలా లోతైనది. దానిని దాటుట చాలా కష్టము. దానిని దాటుటకు ఎనుబోతు తప్ప ఇతరమేదియూ ఉపయోగించరాదు. కావున ఎనుబోతుపై లోయను దాటుటచే అతనికి బాధ కలిగెను. అచ్చట కొంతకాలము ఉద్యోగము చేసిన తరువాత అక్కడ నుండి కళ్యాణ్కు పెద్ద ఉద్యోగము వచ్చి బదిలీ అయ్యెను. అచ్చట నానాసాహెబ్ చందోద్కరుతో పరిచయము కలిగెను. ఆయన వలన సాయిబాబాను గూర్చి అనేక సంగతులు తెలుసుకొని వారిని దర్శించాలి అని అనుకొనెను. ఆ మరుసటి రోజే నానాసాహెబ్ షిరిడీ వెళ్ళాలి అని అనుకొనెను. ఠాకూర్ను కూడా తనతో షిరిడీకి రమ్మని అడిగెను. ఠాకూర్ తనకు ఠాణాలో సివిల్ కేసు ఉండుటచే రాలేను అని చెప్పెను. నానాసాహెబ్ ఒక్కరే షిరిడీకి వెళ్ళెను. ఠాకూర్ ఠాణాకు వెళ్ళెను, కానీ అక్కడ కేసు వాయిదా పడెను. అప్పుడు అతను నానాసాహెబ్ వెంట షిరిడీకి వెళ్ళలేకపోయినందుకు చాలా పశ్చాత్తాపడెను. అక్కడ నుండి నేరుగా షిరిడీకి బయలుదేరెను. ఠాకూర్ షిరిడీ చేరుటకు ముందు రోజే నానాసాహెబ్ షిరిడీ విడిచి వెళ్ళెను. ఇతర స్నేహితులు కొందరు అక్కడ కలిసిరి. వారి ద్వారా బాబాను దర్శనము చేసుకొనెను. అతను బాబాను చూసి వారి పాదములకు నమస్కరించి చాలా సంతోషించెను. అతని కళ్ళు ఆనంద బాష్పములచే నిండెను.
కొంతసేపటికి సర్వజ్ఞుడైన బాబా ఇట్లు అనెను: ఇచ్చట మార్గము అప్పా బోధించు నీతుల అంత సులభము కాదు. నాహ్నేఘాటులో ఎనుబోతుపై సవారీ చేయుట కంటే కష్టము. ఈ ఆధ్యాత్మిక మార్గము మిగుల కఠినము అయినది. దీనికి ఎంతో కృషి అవసరము. ఠాకూరు ఒక్కడికే అర్థమగు ఈ మాటలను విని అతను అమితానంద పరవశుడు అయ్యెను. కన్నడ యోగి చెప్పిన మాటలు యథార్థము అని గ్రహించెను. ఠాకూర్ తన రెండు చేతులను జోడించి బాబా పాదములపై శిరస్సును పెట్టి తనను స్వీకరించి ఆశీర్వదించవలెను అని ప్రార్థించెను. అప్పుడు బాబా ఇట్లు అనెను: అప్పా చెప్పినదంతయు నిజమే, కానీ వాటిని అన్నింటినీ అభ్యసించి ఆచరణలో పెట్టవలెను. ఊరకనే గ్రంథములు చదువుట వలన ప్రయోజనము లేదు. నీవు చదివిన విషయములను జాగ్రత్తగా విచారించి అర్థము చేసుకొని ఆచరణలో పెట్టవలెను. లేనిచో ఎన్ని గ్రంథములను చదివినను ప్రయోజనము లేదు. గురువు అనుగ్రహము లేని ఉత్త పుస్తక జ్ఞానము నిష్ప్రయోజనము అని అనెను. వెంటనే ఠాకూర్కు మనస్సులో అప్పాగారు చెప్పిన మాటలు జ్ఞప్తికి వచ్చి ఆనందించెను. బాబాకు నమస్కరించి సెలవు తీసుకొనెను. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.